At the light, turn left onto West fifteenth Street.
ఈ సిటీ ఏంటి అనుకుంటున్నారా? టెక్సాస్లో ఉన్న ఆస్టిన్ సిటీలో downtown అనమాట. జస్ట్ ఇప్పుడే క్యాపిటల్ బిల్డింగ్ నుంచి బయటకు వస్తున్నాము. చాలా బాగుంది. పెద్ద పెద్ద టవర్స్ అన్ని సిటీలో డౌన్ టౌన్లో ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇంకా కొన్ని పెద్ద లైక్ ఫాస్ట్ సిటీస్ ఉంటాయి, like New Jersey, New York, S F O, వాటిలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది.
Continue for one and a half miles.
ఆస్టిన్లో కూడా చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ లైక్ ఆఫీసెస్ అనమాట. I T office, banking, real estate related. చూడండి ట్రాఫిక్ సిస్టమ్ ఎలా ఉందో. ట్రాఫిక్ సిగ్నల్ యుఎస్లో చాలా బాగుంటుంది. మీకు గన నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్లో మెన్షన్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. Thank you guys, love you all.